మంచిగా పోయి.
ఏందే ఇది? ఏందే ఇది? చాయ్ కానీ
చాయ్
చారు.
ఏం చారు?
చాయ్ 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 చాయ్.
ఇట్లా తెల్లగుంటుందా చారు? అమ్మ పాడుగాను.
ఓవర్ యాక్షన్ చేయకు, మేము కూడా దాంతోనే తిన్నాం ఇందాక.
మేము కూడా దాంతో తిన్నాం మామయ్య.
చాయ్రా ఇది?
చాయే గో ఆగు, ఒకటి చెప్తా,
దాంతో తిన్నాము.
అన్నంలో చాయ్.
ఆగు ఆగు. నువ్వు అన్నం తింటావుగా? అన్నం తింటావా? అన్నం తింటావా? నార్మల్గా చాయ్ తాగుతావా? రెండు ఇడికి పోతే పుట్టలకే కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
మీ డాడీ చెప్పిన.
అన్నం తినమంటే గొడవ పడుతున్నావు మామయ్య, ఏమనాలి నిన్ను?
నేను తినను పో, నాకు వద్దు. ఆమె రావాలి ఇప్పుడు, నేను అన్నం తినను.
అరే ఆమె కూడా అదే తిన్నారా బాబు?
అందరం తిన్నాము.
ఓ అది ఊకే.
అమ్మా
ఆ తెలంగాణ ఎట్లా తిన్నా పసాలు తిన్నాడు.
తింటాడు పంది పంది అన్న మనిషి ఒకడే ఆడు.
నువ్వు తిన్నా, మీ అందరు తినాలా?
పంది లేకుండా
మనుషులం కాదు నాకు అర్థం కాదు. పిచ్చిల పక్కన ఊకే సైకో సైకో చేయకు.
మనుషులు అయితే ఇట్లా పెట్టారా?
వదిలిపోయాకు మామయ్య నువ్వు.
మీరు మనుషులు కారు, మీరు దరిద్రం కూడా అనుకో.
అరే ఇంట్లో ఏం లేనప్పుడు ఇంట్లో ఏం లేకపోతే ఏం చేయాలి?
కారం పొడితోటనే తింటారు. వడ్డీ కారం పొడి లేదా?
అవన్నీ రొటీన్ డాడీ. మీరు తిన్నాక అందరూ మీరు తినేసినాయే బాబు.
నువ్వు తిను, తినేస్తే ఊకో, నా జోలికి రాకు, నాకు వద్దు.
మరి నీకు ఫుల్
తిను మామయ్య, నువ్వు ఆకలి ఉంటే మేము అందరం ఎట్లుంటాం మామయ్య?
తినా నేను దాన్ని సత్యానే తినా, నేను తినను, నేను తినను పో.
తిను, ఏం కాదు, కొంచెం తిను, కొంచెం తిను.
మీ ముద్ద మీ తాత ముద్ద తినిపియే తింటాడు.
తిను మామయ్య కొంచెం.
ఎవడన్నా వద్దు.
మామయ్య మామయ్య.
ఇదే బెల్ట్ కాడు చాప్ దేక్, ఇదే బెల్ట్ కాడు చాప్ దేక్.
Hello guys, welcome back into my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే ఈ పిల్ల మీద ఉంది, నాదేం లేదు వాళ్ళ వీడియో. చెప్పేంటి
ఏం లేదుగా ఇప్పుడే మా మామ, ఏం లేదు గైస్, ఇప్పుడే మా మామయ్య ఆఫీస్ నుంచి వచ్చిండు.
గట్టిగా.
ఆయన ఇప్పుడు అన్నం పెట్టమని అడుగుతాడు నన్ను. సో నేను అన్నం పెట్టి కూర బదులు వేరేది ఏం పెడతానో చూడండి, అదే వీడియో.
సో కూర ప్లేస్లో ఏం పోస్తాం అనేది ఇక్కడ మ్యాటర్. సో గైస్, వీడియో ఎవరు ఇక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసారంటే నెక్స్ట్ లెవెల్ ఫన్ మిస్ అవుతారు గైస్. చలో
మామయ్య అన్నం తింటావా?
ఆకలి మస్తు ఆకలి అవుతుంది నాకు. ఆఫీస్ నుంచి వచ్చి ఇప్పుడే. తువాలేదురా, తువాలి నాకు అన్నం తెప్ప తొందర, అదే మస్తు ఆకలి అవుతుంది ఇలా.
జరుగు, నువ్వు వచ్చిన వాడు ఏదో గడబడి ఇంట్లో
ఏ ఆగరా, ఆకలి అవుతుంది నాకు. అమ్మ పొద్దున్న నుంచి ఏం తినలే.
చచ్చిపోయేటట్టుండే బాబు, తీసుకురా బాబు.
అవును, ఆడ మీటింగ్ అవుతుంటే అసలు అన్నమే తినలే.
ఏ రైస్ కావాలి నీకు?
ఈ కూనుతి ఏదో ఒకటి చెప్పు.
ఏదో ఒకటంట కాదు, ఎందుకు అట్లా ఆగమాగం అవుతున్నావు?
అరే నాకు ఇవాళ పొద్దున్న నుంచి అసలు టైం దొరకలే, అది అన్నం కూడా తినలే. తీసుకుపోయిన అన్నం కూడా రిటర్న్ తెచ్చుకున్నా.
బాత్రూమ్ పోయినావా?
బాత్రూమ్ పోయినా ఏడికి దొరకలే టైం ఇవాళ.
బాత్రూమ్ పోనీకి టైం ఉందా? ఉంటుంది నీకు, ఎందుకు ఉంటుంది?
ఏమైంది ఇంకా?
అరే అమ్మ చచ్చిపోయినట్టు ఆగరాదు.
వస్తున్నా కదా మామయ్య.
ఏమొచ్చా గట్టిగా గట్టిగా నడవు రాదు, ఇట్లా నడుస్తావు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
గట్టిగా ఎట్లా నడుస్తారు?
ఏదే ఇది?
అన్నం.
అన్నం అన్నం అంటే అన్నం అంటే అన్నమే పెడతావు, కూర పెట్టవా?
కూర లేదు ఈరోజు.
కూర లేనిది అన్నం పెట్ట తినాలే?
అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
అలా అటు ఇటు చూస్తావు. ఇగో నాకు బీపీ పెరుగుతుంది, నాకు ఆకలి మంట కడుపు. ఇగో ఒక్కటి తను సంపుతా నిన్ను. పో కూర తీసుకురా పోవే. ఇంకా ఇక్కడ మనిషి నన్ను చూస్తుంది. అత్తమ్మ పిలుపు, అత్తమ్మ పిలుపు. ఎక్కడ పోయిందామె? అంటే కూర వండకుండా ఎక్కడ పోయిందామె?
ఏమొత్తుకుంటావు నాకు అర్థం కాదు.
మోతుకునేది ఏంద్రా, నాకు ఆకలి అవుతుందంటే అన్నం పెట్టి కూర పెట్టరా?
అన్నం అడిగినావుగా నువ్వు? నువ్వు కూర అడిగినావా? కూర అడిగినావా? అన్నమే అడిగింది.
అన్నం పడితే అన్నమే పెడతారా?
మరి అన్నం అన్నమే పెడతారు, మరి గడ్డి పెడతారా?
బట్టి అన్నమే ఇట్లా తింటారా? దాంట్లో కూర ఏముండదా?
కూర పెట్టు అని అడగాలి కదా.
కూర సపరేట్, అన్నం సపరేట్ అడుగుతాను. నీ అమ్మ ఎడ పుట్టావురా నువ్వు?
సరే ఏం కావాలి ఇప్పుడు?
కూర పోవే.
కూర లేదు ఇంట్లో.
లేదు, చేయలే కూర.
మరి ఇప్పుడు నేను ఎడ తినాలా?
ఏమో ఎట్లా తిన్నామే, అది తీసుకురా పో. ఏమంటారు తీసుకొచ్చాయి. పాపం అంత ప్రేమ లేదంటే ఆయన అంటే మీకు. చెయ్యి.
యబ్బ బుద్ధి తలకాయలేదా దీనికి? అన్నం పట్టుకొని కూర్చుని.
అన్నం అంటే అన్నం పెట్టాలా?
అన్నం అంటే అన్నం ఎట్ట పెడతారు? అన్నం తింటే ఇప్పుడు నీ అమ్మ ఎవరు మనిషి కాదు నువ్వు.
అన్నం అంటే అన్నం ఎందుకు పెడతారు? పిచ్చా?
అన్నం పెట్టంటే కూరలు, పప్పు, చారు, పెరుగు అన్ని పెడతారు.
నువ్వు అవును అడగలే.
అన్ని అడుగుతారా?
ఏ నీకు ఆకలి అవుతారా? అంత ఎనర్జీ నుంచి వస్తుంది నీకు.
ఏ నాకు తలకాయ వస్తుంది కొడక సస్తావు ఇప్పుడు.
నొక్కుతావు. ఏం తలకాయ ఏడుంది?
అరే
తలకాయ ఏడుంది?
ఏంది ఇది?
పోయి.
ఏంది ఇది? చాయ్ గానే ఏం చారు?
చారు.
ఇట్లా తెల్లగుంటుందా చారు?
చాయ్ చాయ్ చాయ్.
ఫీ, అమ్మ పాడుగాను.
ఓవర్ యాక్షన్ చేయకు, మేము కూడా దాంతోనే తిన్నాం ఇందాక.
మేము కూడా దాంతో తిన్నాం మామయ్య.
చాయ్ రా ఇది.
చాయ్ ఇగో ఆగు, ఆగు, ఒకటి చెప్తా.
దాంతోనే తిన్నాము.
అన్నంలో చాయ్
ఆగు, నువ్వు అన్నం తింటావుగా? అన్నం తింటావా? అన్నం తింటావా? నార్మల్ చాయ్ తాగుతావా? రెండు ఇడికి పోతే పొట్టలకేగా.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఇది కూడా కలిపి తిను, పొట్టలకి పోతుంది. తిను.
మరి అన్నం తింటప్పుడు నువ్వు కూడా పెంట తిని రాదురా.
చక్కెర వేసినావా? చక్కెర వేసినావా? చాయ్ వేసినావా?
వేసిన.
మంచి మంచి పాలతో వేసినా, నీతో చేసినా?
పాలు పాలే, ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయలే.
కమాన్ డాడీ, కమాన్. ఎవరి ఇంట్లో లేని పండుగ మన ఇంట్లో ఉంటుంది.
తిన్నామయ్య.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏంది డాడీ?
ఏంది మామయ్య అది బాధ?
అనవసరంగా వచ్చిందా? నేను ఎక్కడ ఏడన్నా చచ్చినా బాగుండేది. అబ్బా, పాడుగాను.
తినాలి మనుషులం కాదా? బతికే ఉన్నాం కదా మేము.
ఆమె ఎక్కడ పోయింది?
అరే మీ అందరం అదే తిన్నాం పొద్దు నుంచి, ఇంట్లో పైసలు కూరగాయలకి.
ఎటు పోయిందో నాకు తెలియదు.
చిక్కముంటా ఆడతా. ఇవమ్మ మనిషి గాడుతురా నువ్వు, ఇవమ్మ మనిషి గాడుతురా నువ్వు. చాయ్ తోట తింటారా భోషుగా?
ఇగో తిను మామ,
డాడీ కూరగాయలు
సంపుతా నేను, దవడలు బలుతాయి, సంపుతా నేను, దవడలు బలుతాయి.
కూరగాయలు
తిను మామయ్య.
నేను తినపో,
కూర విను, కూరగాయలకి పైసలు లేవు ఇంట్లో. అంతే, ఇప్పటి నుంచి అందరు ఇదే ఇక సాంబార్.
నేను తెచ్చిస్తున్నా భోషుగా.
ఎవరిస్తున్నారు?
నెల నెల 500, 1000 రూపాయలు, 2000, 3000.
అవి మాకు మందుకు తానికి సరిపోతుంది.
ఇప్పుడు ఆమె ఎటు పోయింది చెప్పు?
ఆ కూడా చాయ్ చాయ్
ఎటు పోయిందో నాకు తెలియదు. ఆమె ఎందుకు నీకు?
ఆమె ఇప్పుడు సస్తుంది నా చేతిలో ఇయ్యాల.
అందరం తిన్నాం మామయ్య, నువ్వు ఒక్కడిని తింటే కాదు, అందరికి ఏమైంది, ఒక్కడికి ఏమొచ్చింది చెప్పు?
ఏ తినిపా, నువ్వు తినిపా. నీ అమ్మ నాకొద్దు.
తిన్న వాళ్ళందరూ మనుషులు కాదా? ఇట్లా రోజు కూరతో
నువ్వు మనిషి అయితే నువ్వు ఛాయ్ తోట అన్నం తినవే, నువ్వు మనిషి కావు.
తినాలని ఏమనుందా? రోజు కూరతోటి తింటున్నావా?
నీ బుల్ట పంచాయతీ పెట్టుకుని ఎక్కడ తిని సస్తా చెప్తున్నా.
డాడీ డాడీ తినే డాడీ
తినుడా తిను మామయ్య,
నేను తినను, నేను తినను, నేను తినను అన్నా.
తిరు తిను తిను మళ్ళీ ఆకలి
నాకేమొద్దు. చెప్పాలి పడ.
తిను, ఒక ముద్ద తిను మామయ్య, అలవాటు అయిపోతుంది.
చచ్చిపోతావు, మళ్ళా చచ్చిపోతావు డాడీ, చచ్చిపోతావు డాడీ, తినకపోతే.
ఏ నన్ను వదిలి కూడా ఈడికే సగమైనా ముట్ట చచ్చిపోతాడు, చచ్చిపోయినా ఒకటి.
ఆకలి కంటే ఏది ఎక్కువ కాదు మామయ్య, ఆకలి కంటే ఏది ఎక్కువ కాదు, తిను
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎవడైనా గాడి కూడా కొడుకు ఎవడైనా ఛాయ్లో అన్నంలో ఛాయ్ వేసుకొని తింటాడే?
మేము తిన్నాం.
తిను.
ఏమైనా బిస్కెట్ అది, ఏమైనా కేక్ అది?
మనం తిందామా? మనం తిందాం మామయ్య, తిన్నాం మేము,
నువ్వు తినిపో, నువ్వు తినిపో, నాకేమొద్దు పో,
నువ్వు అడబెట్టి ఆయన తింటాడు కానీ పెట్టు
తిన్నామా?
నేను తినను పో,
పా మా అమ్మమ్మ.
తిను.
పో సావురి.
నువ్వు
ఇలా రా నా చేతిలో సస్తుంది కానీ ఎక్కడ పోయిందో ఆ గుండుది. ఈ అమ్మాయి యొక్క దరిద్రమునాడు ఆకలితో నేను వస్తే అన్నంలో ఛాయ్ పోస్తుడు. నేను ఛాయ్ అడిగినా అన్నం కూడా ఛాయ్ చేస్తాను. ఈ అమ్మాయి యొక్క తిక్కలు దొరికింది ఇది.
డాడీ అరవై తలకే నాకు తల వస్తుంది నాకు పొద్దు నుంచి. తినే
ఏయ్ తీసుకోపో అక్కడ, వద్దు నాకు, నేను
కొంచెం తిను.
ఎందుకు అట్లా
తినను.
ఇగో
వదులుతున్నావు మామయ్య? ఇంట్లో అందరు లేచి వచ్చేటట్టు అన్నం తినమంటే
ఈ అమ్మ
మన పెద్దలు ఏం చెప్పారు, ఏం దొరికినప్పుడు పియ్యలే తినాలంట.
తినిపో నువ్వు, పీ తిను, పెద్ద తినిపో.
నువ్వు లే ఫస్ట్, కోపం తెప్పే ఊకే లే.
మామయ్య ఇది.
ఏం చేస్తున్నాడు కాదు, ఏం చేస్తున్నావు?
నాకు మెడ నరాలు వస్తున్నాయి, నేను తినను, నాకు వద్దు, నేను తినా.
ఆకలి తిన్నావు అంటుంటే.
ఛాయ్ తోట అన్నం తింటా, గాలి కూడా అడగా నేను తినకు.
ఆ జోక్ చేసినాం, చాయ్ కాదు సాంబార్.
ఏం సాంబార్ కాదా అది ఛాయ్?
వాసన చూసినావు చూడు.
చూసినా చూసినా, నేను అన్ని చూసినా.
ఏ చూడు చూడు,
నేను తినానన్నా ఇగో మూతి బెండ అవుతుంది ఇప్పుడు చెప్తున్నా.
ఇప్పుడు చూడు, అన్నం తినమంటే గొడవ పడుతున్నావు మామ, ఏమనాలి నిన్ను?
నేను తినను పో, నాకు వద్దు. ఆమె రావాలి ఇప్పుడు, నేను అన్నం తినాలి.
అరే ఆమె కూడా అదే తిన్నదయ్యా బాబు.
అందరం తిన్నాము.
ఓది ఊకే
అమ్మా
ఆ చలంగాడు ఎట్లా తిన పసాలు తిన్నాడు.
తింటాడు పంది పంది అన్న మనిషి ఒకడే ఆడు పంది లేకుండా
నువ్వు తిన్నా, మీ అందరు తినాలా, మనుషులం కాదు నాకు అర్థం కాదు. పిచ్చిల పక్కన ఊకే సైకో సైకో
వదిలిపి
మనుషులు అయితే ఇట్లా పెట్టారా?
మామయ్య నువ్వు.
మీరు మనుషులు కారు, మీరు దరిద్రముడు అడుగు.
అరే ఇంట్లో ఏం లేనప్పుడు ఇంట్లో ఏం లేకపోతే ఏం చేయాలి?
కారం పొడితోటనే తింటారు. వడ్డీ కారం పొడి లేదా?
అవన్నీ రొటీన్ డాడీ, రొటీన్
ఇది కొత్తగా ఇది.
పచ్చడి లేవా ఇంట్లో?
రొటీన్ అవన్నీ లేవు.
పచ్చడి లేవా ఏమన్నా?
ఎక్కడి
అవన్నీ రోజు తినేటివి మామ, ఇది తిను కొత్తగా.
సస్తావు ఇప్పుడు. నడు నా ముందరికి.
అన్నం తినమంటే కొడతా అంటావు, ఏమన్నా నేను
నీ దగ్గర నన్ను సతాయించకే.
BP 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 తెప్పించకు నాకు.
ఏ మరి లేకపోతే అరుణ్ మా బీపీ మా పెంచుతూ నేను తినా, నేను తినను అన్న అంతే.
కొంచెం ప్రేమతో కొంచెం కొంచెం ఇంత ప్రేమతో తినిపిస్తున్నావు, ప్రేమతో పెడుతున్నప్పుడు కొడుకు తినాలి.
నేను తినన్నా, నాకు వద్దు.
ఇంకో విషం పెట్టే తినాలి కొడుకు తినిపిస్తున్నావు.
నేను విషం పెట్టే తినను,
తిను. ఏది ఇప్పుడు ఇప్పుడు ఇది తింటే ఏమవుతుంది నాకు అర్థం కావట్లే.
నేను తినను, నాకు పోదు, నాకు పోదు, నాకు పోదు.
ఎందుకు సరే, ఎందుకు సరే, ఎందుకు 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 పోదు? అరే ఇప్పుడు చాయ్ తాగుతూ పోతుంది కదా లోపలికి.
అది చాయ్ సపరేటు, ఇది వేరు.
ఇప్పుడు అన్నం తింటే పోతుంది కదా లోపలికి.
నాకు పోదు, నాకు పోదు.
నీకు పోదు అన్నం పోదా? అన్నం తినవాను ఎప్పుడు?
అన్నం తింటా నేను కూరలతోటి, పచ్చళ్ళతోటి, సాంబార్ తోటి.
మరి చాయ్ తాగుతావుగా, చాయ్ తాగుతావుగా, రెండు కలిపి తాగు ఒకసారి.
చాయ్ సపరేట్ తాగుతారు, అన్నంలో నేను తాగా, నాకు తలకాయ నొప్పి, నేను తాగ తినను.
ఒకసారి ఒక్కసారి డాడీ, నేను ఇగో ఇంత ప్రేమ పెడుతున్నప్పుడు తినాలన్నమాట. ఊరికే నాకు తలకైంది నాకు.
ఇదే ఇదే నేను ఒక్కటి 2-3 సార్లు చెప్తా, నన్ను వదిలేకు, నాకు ఆరోగ్యం బాగాలేదు.
డాడీకి ఆకలి డాడీ, తిను. అమ్మ జీవితం ఇంత అనగా ఓడిపోతుంది నీకు.
చల్ నేను తినను.
అసలు ఎవరైనా
అర్థమైంది పెట్టి పర్వాణం పెట్టి మటన్ చికెన్ కూరలు లవడకాయలు అన్ని పెట్టి బదలాడుతున్నాం బోల్డ్గా. కూరలు లవడకాయలు అన్ని పెట్టి బదలాడుతున్నాం బోల్డ్గా.
అవి తినొద్దు డాడీ రోజు, అవి రోజు
నేను రోజు ఎవడు తింటున్నారు? నా కూరలు ఏమో, నా కూరలు లేవా?
ఏం లేవు ఇంట్లో. చూసుకో వంటల దగ్గర చూడు నువ్వు.
లేకపోతే అక్కడ పడయి. నేను రాను, నేను రాను, తినను, తినగడు ఏం కాదు.
మంచిగా ఉంటుంది డాడీ, తింటాడి
చేసే బాగలైతే తర్వాత అదే సెట్ అవుతుంది.
తినిపి అంటున్నాడు.
ఏమవుతుంది నాకు?
తిను మామయ్య, ఎంతగానో నోర్లు పిస్తావు మామయ్య నువ్వు.
నువ్వు డబ్బాలు తింటావు చెప్తున్నా నీకు, నీకు చిన్న కొట్టనే చెప్తున్నా.
అన్నం తినమంటాడు కొడతాడా? ఇది ఎక్కడ ఏడన్నా ఉందా ఇట్లా అసలు?
అబ్బా అబ్బా అబ్బా, నీ అసలు ఇంత మంచి అన్నం తెచ్చినా నువ్వు. తిను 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 తిను, సిగ్గులేదు ఏమన్నా?
అయ్యే ఏంది మామయ్య, అది అన్నం కాదా? అది అన్నం కాదా?
తినా ఊకే తలకాయ తింటావు.
అది
నువ్వు తిను,
తిన్నా నేను.
నువ్వు కుక్కతో నోట్లా తింటాదు. నేను తినలే, నేను తిన్నాక అందరూ నేను తినేసినాయే బాబు.
నువ్వు తిను, బట్ తినేస్తే ఊకో, నా జోలికి రాకు, నాకు వద్దు.
మరి నీకు ఫుల్
తిను మామయ్య, నువ్వు ఆకలి ఉంటే మేము అందరం ఎట్లుంటాం మామయ్య?
నేను దాన్ని సత్యానే తినా, నేను తినను, నేను తినను పో.
తిను, ఏం కాదు, కొంచెం తిను, కొంచెం తిను.
మీ ముద్ద మీ తాత ముద్ద తినిపియే తింటాడు.
తిను మామయ్య కొంచెం.
ఎవడన్నా వద్దు.
మామయ్య మామయ్య
ఇదే బెల్ట్ కాడు చూప్ దేక్, ఇదే బెల్ట్ కాడు చూప్ దేక్.
ఒకసారి వాసన చూడు ఎట్లుందో
నేను చూడా, నాకు వద్దు.
ప్లేట్ పట్టుకో ఫస్ట్ నువ్వు చేతిలో.
జీవితం.
ఇగో నేను కింద ఎసిరి కొడితే ఇప్పుడు ఆ గిలాస్ ఎట కొట్టి అట కొడితే నీ పండ్లు రాలుతాయి.
ఇప్పుడు ఇంతే నైట్ మొత్తం ఇంట్లో ఉంటావా?
నువ్వు అడ్డే ఉంటావు.
తినవా?
తినను,
మరి ఎట్లా?
తినవా ఇక?
తినను పో.
సరే ఆర్డర్ పెట్టా.
ఏమొద్దు నాకు, ఏదొద్దు
ఇదే చాయ్ బిర్యానీ, చాయ్ బిర్యానీ అన్నం
చాయ్ అన్నం
నాకు, ఏమొద్దు.
కాదు.
ఇప్పుడు ఆమె రావాలే, నేను అన్నం తినాలి. ఆమె ఎక్కడ పోయి
ఆమెతోటే
ఆమె రాదు, ఊరికి పోయింది ఆమె 2 రోజుల దాకా రాదా?
రాని, ఆమె వచ్చినప్పుడే తింటా.
వచ్చేదాకా చాయ్ చాయ్ అన్న ఇంట్లో.
ఏమవుతుంది నాకు? ఆమె వచ్చి నాకు అడ్డే ఉంటా.
చాయ్ తినిపి అంతే అంటాడు. కుక్కు నోట్ల ఏయ్ ఏయ్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
కుక్కు.
కాయ కథ మనిషి గాడురా మీరు.
చాయ్ కచ్చ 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 అంటావు, కొంచెం తిండికి ఏం నొప్పి?
నేను తినా.
ఎందుకు?
నాకు పడదు అది, నాకు పడదు, నేను తినా,
నువ్వు లే,
లే మామయ్య, నువ్వు తిను
నేను తినా,
లే,
ఫస్ట్.
నేను తినాను.
నా కోపం తెప్పి నీకో ఇంతసేపు ఓని బతవాలే నా
తిను.
ఏయ్ మధ్య సాత్వి మెడ నరాలు వస్తున్నాయి నాకు, సాస్తిలు వస్తున్నాయి.
కాదు. నా జన్మలో ఎవరు అడగలే ఇట్లా, నా జన్మలో ఎవరు అడగలే ఇట్లా తినమని నా జన్మల.
నీ అమ్మాయి మనిషి పుట్టుక పుట్టినారా?
ఎందుకు ఎందుకు?
జన్మల కొడుకు తండ్రికి పెట్టే అన్నమేనారా అది?
అరే ఏం లేనప్పుడు మీ అది తిన్నాగా
అన్నమేనా? ఏం లేకపోతే ఊకో, పెట్టకు.
మీ వాళ్ళే తిన్ను.
కాదు, నీ ఒక్కడికే పెడుతున్నావు మామయ్య, మేము అందరం తిన్న తర్వాత నీకు పెడుతున్నాం కదా.
బతికిన బతాను, తర్వాత సత్తాను. నువ్వు తినే బర్రె తినట్టు తిను.
తిన్నాం మామయ్య,
నువ్వు బర్రెవా పందివో కుక్కవో నీకు తెలుసు కాబట్టి అది అది అన్నంలో చాయ్ పోసుకొని తిను.
అందరు తిన్నారు మామయ్య.
ఎంత వేసుకోడు ఎవరు చూడలేరు. నేను ఏం సాతారా నువ్వు? ఇంకా యజమాని అయినా నా మడ్డ తీసుకుపోయాడు చెత్త కుప్పలు పడేసి వస్తావు. నీ అమ్మ వాళ్ళ అమ్మకం చెప్పు. పిల్లలు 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 అని ఆశపడింది. ఇగో మంచి మంచి బుద్ధి పెట్టి నోట్లో పెట్టిరు.
నువ్వు ఇగో నీకు ఇంట్లో ఏం లేనప్పుడు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి, అర్థమైందా?
అమ్మ అవలమ్మ
తలకాయ తిన కూకెళ్ళే.
నేను ఉపాసన ఉంటా కానీ ఇట్లాంటి తిండి తిననే మా తల్లిదండ్రులు అట్లా పెట్టలే.
హే పో చచ్చిపో.
ఏబా సాద చేతకాదు భడగవు.
హే పో. హే పో.
నేను వేసినోడు కొడుకుంటే చాలు. ఇవాళ ఎక్కడ పోయిందో అది రాని ఆ గుండు దాన్ని ఇవాళ సావదంతా కానీ.
మామయ్య లే మామయ్య, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏయ్ నా కళ్ళు తిరుగుతున్నాయి, నన్ను ఊరికే సతాయించకు. నీ అన్నం వద్దు, నీ నీళ్ళు వద్దు, ఏదో వద్దు, పో సబ్బు కాకుండా.
తిను ఫస్ట్ అన్ని.
నేను తినను, తినను అంటే తినను. కొన్నాడు తలకాయ వస్తుంది నాకు.
సరే కానీ వీడియో తీసు, వీడియో తీసు, వీడియో ఇదే వీడియో.
ఏం వీడియో? అన్నంలో చాయ్ పోసే వీడా? నీకైనా సిగ్గుశరం ఉన్నదే తిక్కముడా?
తిన్నాడా? తినేసిండా?
తినలే.
తిన్నావా?
నేను తినను. నేను అయ్యా మా అయ్యమ్మలు నాకు నెయ్యి పెరుగు పాలు గడ్డలు వేసి పెంచిరా.
గడ్డ ఏ గడ్డ?
ఇట్లాంటివి కాదురా, పెరుగు గడ్డలు నెయ్యి.
సరే ఆడికి ఎవరో చూడు ఒకసారి.
ఏమరా
ఎట్రా ఎట్రా?
రైడు పంది కూడా ఉడక.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం చేస్తున్నావురా నువ్వు? అని అమ్మ
నువ్వు తినలేరు ఇందాక లడ్డుడా?
తిన్నా 10 సార్లు.
ఆగో
ఈ అమ్మ బతుకు. ఏం చేసినావురా నువ్వు ఇప్పుడు?
అది తినే కండలు ఎట్లా వచ్చినాయి.
ఇగో చూడు,
తినిపి చిన్న తినిపిరా, తినిపి తినిపి కొంచెం తినిపి,
సిగ్గులేదే నీ అమ్మ నీకు. వాడుకో. మాతో దుగురు, మాతో దుగురు
కింద నీళ్ళు లేదు చూడు.
తినిపిరా, తినిపి
మాతో దుగురు కానీ
తిను.
కొంచెం కొంచెం.
అంత తినిపిస్తుంటే
తిను మామయ్య.
ఓవర్ బతకారు.
ఏయ్ ఫస్ట్ తిను.
ఇంతమంది ఎవరైనా తినిపిస్తారా మామయ్య?
ఇంకా అడిగే.
అయ్యా.